పనసిక్కలతో కూర అండి. మొన్న అబ్బుల తాతయ్య గారు అని మీకు వీడియో పెట్టాను కదా, ఆ తాతయ్య గారు ఎప్పుడు వచ్చినా సరే నాకు పనసకాయ పట్టుకొస్తారండి. రాజమండ్రి వైపు ఎప్పుడు వచ్చినా వాళ్ళకు ఉంటాయి. అసలు ఆ పనసకాయ కూడా టేస్ట్ చాలా బాగుందండి, మీకు అప్పుడు చూపించలేదు కానీ. ఈ పనసిక్కలు అనమాట అండి, నేను తిన్నవి ఇలా పెట్టి ఎప్పుడు కూడా కూర చేస్తాను. మనం ఏది కూడా పడేయకూడదండి, ఆర్గానిక్ ఇవి. అలాగే వీటిని ఫస్ట్ ఉడకబెట్టాలండి. ఈ కుండలో వేసి ఇదిగో కడిగేసి పొయ్యి మీద పెడతానండి. ఇదిగోనండి, ఇలా నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇదిగోనండి, ఇలా పొయ్యి మీద పెడుతున్నాను. ఇది ఉడికిన తర్వాత మనం పెసరొడియాలు వేసుకునండి, టమాటా వంకాయ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. అన్ని ట్రెడిషనల్ కర్రీసే చూపిస్తున్నాను మీకు, ఏది వేస్ట్ చేయక్కర్లేదండి. పనసిక్కలో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. పెసరొడియాలు, పనసిక్కలు, వంకాయ కూర అండి, టమాటా వేసి. ఈ పెసరొడియాలను కూడా మనం వండుకోవాలండి అప్పుడప్పుడు, మంచిదే. పెసరొడియాల్లో కూడా ప్రోటీన్, పెసరపప్పు కదండి. మనం నానమ్మల్ని తాతమ్మల్ని గుర్తెచ్చుకోండి ఒకసారి, కూరలు ఎలా ఉండేవారు. మంచి ట్రెడిషనల్గానే ఉంటుంది, తర్వాత హెల్దీగా. పొయ్యి మీద పెట్టి నూనె వేస్తున్నాను, ఎందుకంటే పెసరొడియాలు వేయించాలండి ముందు. పెసరొడియాలు వేయించుకోవాలి కదండి. ఇవి పనసెక్కలో ఇంకా మట్టి మూకుల్లో అలా పెట్టాను, ఉడికిపోవడం అంటే అయిపోయింది. ఇప్పుడు మనం దింపేసుకుని వాష్ చేసుకోవడమేనండి. ఇదిగోనండి, ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ఉంచేసుకోవడమేనండి. ఇంకో చిల్లు దాంట్లోకి ఇలా ఉంచేసుకుంటే వాడిపోయిన తర్వాత మనం పై తక్కువ ఉంచేసుకోవాలండి, చూపిస్తాను. ఈ నూనె ఇదిగో పొగలు కూడా వస్తుంది కదా, మనం పెసరొడియాలు వేసేద్దామండి ఇందులో. అలా మనం కలరు ఈ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోద్ది. వెంటనే తీసేసుకోవాలండి మళ్ళీ, లేకపోతే రంగు మారిపోద్ది అనమాట. ఇలా తీసేసుకోవడమేనండి ముందు ఇలా పెసరొడియాలని. ఉల్లిపాయ ముక్కలు మనకి ఈ కాయలు మనం ఒలుచుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. మనం ఒలుచుకుని కాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. టమాటాలు, ఉల్లిపాయలండి రెడీ చేసుకున్నాను అనమాట. ఇలాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే ముందు వేసేస్తున్నాను ఇలాగా. ఇలా చెక్కగరిటె ఉపయోగించుకోవడం మంచిది, మీకు చాలాసార్లు చూపిస్తున్నాను కదండి. ఇలా మనం చెక్కగరిటె ఉపయోగించుకుంటే మూకుట్లో బాగుంటుంది. ఇలాగా మట్టి మూకు పైన ఇలా తొక్క ఉంటుందండి, ఆ తొక్కని మనం ఇలా ఒలిచేసుకోవాలన్నమాట. ఒలుచుకుని మనం ఈ పైన బాగా పైన ఇంకోటి ఉంటుందండి, అది ఉన్నా పర్వాలేదు, నల్లగా ఉంటుంది, అది ఫైబరు, అది ఉంచేసుకోవచ్చండి. బాదం పప్పుకి ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కానీ ఇది ఇది ఇలాగా మనం అదిగో బాదం పప్పు కొన్నట్టుంది చూసారా, దీన్ని మనం ఇలా చుట్టేసుకోవచ్చు. కట్ చేసుకోవడమేనండి ముక్కల కింద, మనకి ఎలా కావాలంటే అలాగా. ఇదిగో ఈ రకంగా ముక్కల కింద కట్ చేసుకోవడమేనండి. బాగుంది కోసాం అనమాట. ఈ వంకాయలు, పనసకాయ అండి, టమాటా, అలాగే ఈ పెసరొడియాలండి. ఈ వీటి కాంబినేషన్తో మనం కర్రీ వండుతున్నాం అనమాట అండి ఈరోజు. ఇది ఇలా మగ్గుతుందండి. రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇదండి ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటేనండి, ఫస్ట్ వంకాయలు వేసేసుకుందాం అండి. అంటే ఫస్ట్ వంకాయలు వేసుకుంటే తెల్ల వంకాయలు నల్ల వంకాయలు అన్నీ కలిపి ఉన్నాయండి. అంటే మన చేలోయి కదండి, అన్నీ అలా దాచిపెట్టి ఉంచాను అనమాట. ఏముంటే వేసుకోవచ్చు, ఏముందండి, ఆర్గానిక్గా పండియే కదా. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ పెసరొడియాలు వేయకూడదండి. అలాగే మనకి పనసక్కిలు కూడా బాగా ఉడికిపోయినాయి, అందుకు లాస్ట్లో వేద్దాం. ఇప్పుడు దీనికి పసుపు కారం ఉప్పు వేసేసుకోవడం. ఇదిగోండి కొంచెం పసుపు వేస్తున్నాను, తర్వాత కొంచెం కారం వేస్తానండి. కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట అండి. కూర కొంచెమే కదా, అందు గురించి. ఇంకో డబ్బాలో ఉంది, కళ్ళుప్పుతోనే చేసిన సాల్ట్ అండి ఇది. అలాగే ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకోవడమేనండి. ఇలాగా ఇలా కలుపుకుని మొత్తం అన్నింటికి పట్టీలా కలుపుకుని మూత పెట్టి కొంచెం మగ్గిన తర్వాత మనం పెసరొడియాలు ఇవన్నీ వేద్దామండి. అండి కొంచెం మగ్గిపోయింది వంకాయ. మగ్గిపోయిన తర్వాత ఈ పెసరొడియాలు వేసేయడమేనండి. దీనికి కూడా అంటే వాటర్ పోయకుండా ముందు మనం ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ పెసరొడియాలు వేసిన తర్వాత పనసెక్కలు మనం కట్ చేసుకున్నాం కదండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. బాదం పప్పుకి పైన ఎలా ఉందో అలాగే ఉంటుందండి ఇది. మనం ఇలాగా కట్ చేసుకొని వీటన్నిటిని అంటే ఇందులో ఎన్ని ఉన్నాయి చూడండి, పనసిక్కలు, పెసరొడియాలు, వంకాయ. ఇప్పుడు టమాటా వేస్తే అది కూడా ఉంటుంది. అంటే ఎన్ని పోషకాలు ఉంటాయి చూడండి. అలా నువ్వు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఏది డీప్ ఫ్రై చేయలేదు మనం. ప్రోటీన్స్ అన్నీ కలిసి ఉంటాయండి. మన నానమ్మలు, తాతమ్మలు, అమ్మమ్మలు తక్కువ వాళ్ళు ఏం కాదండి, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఇలాంటివన్నీ వండుకోనండి. ఇలా వాటర్ వేసేసాను. వాటర్ పోసేటప్పుడు తీయడం మర్చిపోయాను, కొంచెంసేపు మగ్గింది. ఇప్పుడు వాటర్ వేసానండి. వాటర్ వేసిన తర్వాత అలా మనం మూత పెట్టుకుంటే కాసేపు ఉడికి ఉడికిన తర్వాత అది దగ్గర పడిన తర్వాత దింపుకోవడమేనండి. చూడండి కొత్త కొత్త ఎలా ఉడుకుతుందో అసలు బాగుంటుందండి. మనకి ఇందులో బాగా ఉడుకుద్ది.
ఉడుకుతుందండి. కొంచెం సాల్ట్ చూసుకుంటాను. సాల్ట్ చూసుకుని ఏమన్నా వేయాలంటే వేసేసి ఇంకొంచెం దగ్గర పెడితే సరిపోద్దండి. అండి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. బాక్స్ అండి, ఈ బాక్స్లో నేను ఇలా పేపర్ వేసుకుని కొత్తిమీర పెట్టుకున్నాను అనమాట. అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి మనం ఇలా పెట్టుకుంటే. ఏదైనా ఇలా పాడైంది ఉంటే తీసేసుకోవచ్చండి. అంటే బాగా ఫ్రెష్గా ఉన్నదైతే ఇది నేను పెట్టేప్పుడే వారం రోజులు అయిందండి. అందు గురించి కొంచెం అక్కడక్కడ ఇలా వచ్చింది. కానీ కంపారిటివ్గా మామూలుగా పెట్టడం కంటే కూడా ఈ పేపర్లో బాక్స్లో ఇలా పెట్టడం వల్ల చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేద్దామని ఇలా తీసానండి. వేయచ్చండి, దగ్గర పడిపోయింది. ఇంట్లో కొత్తిమీర ఉందండి, అందుకే వేస్తాను. లేకపోతే వేయకపోతే
వేయకపోయినా పర్వాలేదండి. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. మనం కాసేపు మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇందులో ఉంచితే అలా మగ్గండి కూర. అంటే వేడి దాకలో మనం అలాగా మట్టి మూకుల్లో నుండి దాకల్లోనూ కూరను అలా ఉంచితే బాగుంటుందండి. మీరు ఇలా ఉంచుకుని సర్వ్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే కాసేపు అలా ఉంచి బాగా చల్లారిన తర్వాత ఒక దాంట్లో తీసుకోండి. ఆ టేస్ట్ కూడా వేరుగా ఉంటుంది అనమాట. అదండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. అయినా చూడండి ఎలా మగ్గుతుందో, అలా కుతకుతలాడుతుందండి. ఇక్కడ రైస్ చూడాలండి.
వంకాయ పెసరొడి
ఉడియాలు, పనసెక్కలు, టమాటా కర్రీ అండి ఇది. వేడివేడిగా చూడండి, స్టవ్ ఆఫ్ చేసి చాలాసేపు అయినా సరే అలా ఉంటుంది చూసారా.
తిని ఎంజాయ్ చేయడమేనండి.
ఇంకా.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజుకి వంట వీడియో ఇదేనండి. ఉంటానండి.